అయిపోయింది. ఎందుకంటే ఏ రకంగా మీరు, అందుకే చెప్తున్నాను, మీ రియాలిటీ ఆల్టర్నేటివ్ రియాలిటీ ఏదైతే సోషల్ మీడియాలో మీడియాలో వాళ్ళు కల్పించి ఎంతో డబ్బులు పోసి కల్పించిన ఆ రియాలిటీని బ్రేక్ చేసి నిజం అంటే యాక్చువల్ రియాలిటీ ఏంటి, ఒకటేమో ఆల్టర్నేటివ్ రియాలిటీ, ఒకటేమో యాక్చువల్ రియాలిటీ. నేను ఇందాక చెప్పినట్టు ఒక పని చేసేవాడు, కష్ట కష్టపడేవాడు, కార్మికుడు, ఒక మహిళ, ఒక ఉద్యోగం చేసే ఫ్యామిలీ, వాళ్ళు ఈఎంఐలు ఇచ్చుకుంటూ కష్టపడుతూ ఒక్కొక్క రూపాయి పోగు చేసుకుని వాళ్ళ పిల్లలకి ఉద్యోగ చదువులు చెప్పించుకుంటూ ఏ రకంగానో బతుకుతున్న వాళ్ళకి ఈ రోజున వాళ్ళ మీద ఇంకా భారం వేసి అప్పులు చేసి వెళ్ళిన బీఆర్ఎస్ గవర్నమెంట్. ఒక్కొక్క మనిషి మీద వేల రూపాయల అప్పు ఉంది తెలంగాణలో. ఎందుకంటే బీఆర్ఎస్ చేసిన అప్పులు, ఆ అప్పులు ఎక్కడికి పోయాయి? సరే, మనం మీరు చెప్పిన ఈ రెండు మూడు స్కీమ్స్ కాకుండా ఒక్క నా క్వశ్చన్, టూ థౌజండ్ ఫోర్టీన్లో వీళ్ళు ఎలక్షన్స్ కాంటెస్ట్ చేసినప్పుడు బీఆర్ఎస్ నేతలు ఒక డిక్లరేషన్ ఇస్తారు కదా ఎలక్షన్ టైంలో, ప్రాపర్టీ ఏముంది, Properties ఏమున్నాయి, అసెట్స్ ఏమున్నాయి, ఎఫిడవిట్ అంటూ ఇవ్వాల్సి వస్తుంది, సైన్ చేయాల్సి వస్తుంది, క్యాండిడేట్ ఎఫిడవిట్ అంటారు.
హ్మ్. అవును. Manifesto. Yeah! Okay. హ్మ్. Affidavit. Yes.
అది తీసి చూడండి, అప్పుడు వాళ్ళ ఆస్తి ఎంత ఉండే, ఇప్పుడు ఓడిపోయినప్పుడు వాళ్ళ ఆస్తి ఎంత ఉండే.
Okay. హ్మ్.
ఈ పదేళ్లగా నేను అదే అన్నాను, ఎవరైతే కష్టజీవులు ఉన్నారో వాళ్ళ ఆస్తి ఎంత ఉండే, ఎంత పెరిగే, వీళ్ళ ఆస్తి ఎన్ని వేల కోట్లు పెరిగింది, అది ఎలా కుదురుతుంది?
ఓకే. ఓకే.
అదే అన్నాను, మన తెలంగాణలో ఉద్యమం అయింది last twenty twenty three elections, assembly elections ఒక రకమైన ఉద్యమం అది. మళ్ళీ ఇలాంటి దొరలు వాళ్ళ పాకెట్లో నింపుకునే దొరలు మన కష్టాన్ని చూసి వాళ్ళ పాకెట్స్ నింపుకుని ఒక ఆల్టర్నేటివ్ రియా రియాలిటీని సోషల్ మీడియా మీద చూపించి అంతా బాగుందని చూపించి అందరినీ మభ్యపెట్టి అందరికీ నమ్మకం వచ్చేటట్టు చెప్పి వెళ్ళిపోయిన ఆ ప్రభుత్వం, ఆ వాళ్ళు వదిలేసిన ఆ పరిస్థితిని ఒకటేమో దాన్ని కరెక్ట్ చేయటం అదవుతుంది జరుగుతుంది. మళ్ళీ ఆ పవర్ ఇది వాళ్ళ మీద వాళ్ళ పవర్ నమ్మకం తీసుకురావడానికి ప్రజల్లోకి మళ్ళీ వెళ్తున్నాం. అలాగే ఇప్పుడు కొత్త స్కీమ్స్ మనం తీసుకొచ్చినవి వాటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మరి అప్పుల్లో ఉన్న స్టేట్లో, ఇన్ని వేల కోట్ల అప్పుల్లో ఉన్న స్టేట్లో మరి సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ఈజీ కాదు కదా.
ఆ!
దానికోసం కూడా మేధావులు ఎంతో పని చేస్తున్నారు. ఎక్కడి నుంచి మనం రెవెన్యూ జనరేట్ చేసి ఎలా పేదల్లో ఆ స్కీములు తీసుకుందామని చేస్తున్నాం.